కార్తీక మాసం అనేది దేవతలకు మనుషులకు సమానంగా పవిత్రమైన మాసం. ఈ మాసంలో ప్రతిరోజు చేసిన పూజ, దీపదానం, ఉపవాసం వేల రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తాయి. అందులోనూ ఈ రోజు మనం వినబోతున్న కథ కార్తీక ఏకాదశి కథ. ఒకరోజు విష్ణువు నిద్రలో ఉండగా అనుకోకుండా ఒక రాక్షసుడు ఆయనపై దాడి చేయబోతాడు. ఆ తరువాత ఏమైంది? ఆ దాడి ఎవరు అడ్డుకున్నారు? అది తెలుసుకుంటే మీ హృదయం దివ్యమైన శాంతితో నిండిపోతుంది. మరి ఆ కథ ఏమిటో తెలుసుకుందామా? రండి. ఈ రోజున ఏకాదశి కథ ఎవరైతే వింటారో విష్ణు అనుగ్రహం తప్పకుండా పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. పవిత్రమైన కథ, అంత మహిమ గల కథ ఈ రోజు విందాం రండి. Welcome to my channel. ఒకప్పుడు భూమి మీద రాక్షసులు విర్రవీగుతున్నారు. ఆ రాక్షసులలో ఒకడు మురాసురుడని మహాదుష్టుడు. అతను తపస్సు చేసి దేవతల నుండి శక్తులు సంపాదించాడు. అవి వచ్చిన తరువాత దేవతల యజ్ఞాలు, పూజలు, భక్తుల తపస్సు అన్నీ నాశనం చేయడం మొదలుపెట్టాడు. దేవతలు ఏ మంత్రం చదివినా, ఏ యజ్ఞం చేసినా మురాసురుడు వచ్చి దాన్ని ధ్వంసం చేసేవాడు. ఇక చివరికి దేవతలు భయంతో శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి వెళ్ళారు. దేవతలు విష్ణువుకు నమస్కరించి ఇలా ప్రార్థించారు. ఓ నారాయణ, మురాసురుడు మా యజ్ఞాలను ఆపేశాడు. భూమి మీద నీ భక్తులు తపస్సు కూడా చేయలేకపోతున్నారు. నీవు మాత్రమే మమ్మల్ని రక్షించగలవు అని ప్రార్థించారు. ఇప్పుడు విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, దేవతలారా భయపడకండి. ధర్మాన్ని రక్షించడం నా ధర్మం. మురాసురుణ్ణి నేనే నాశనం చేస్తాను అని అన్నాడు విష్ణువు. విష్ణువు గరుడిపై ఎక్కి మురాసురుని రాజధానికి చేరుకున్నాడు. భారీ యుద్ధం ప్రారంభమైంది. మురాసురుడు అసుర సైన్యంతో కలిసి దేవతల దివ్యశక్తులకు ప్రతిఘటించాడు. రోజులు గడిచాయి. యుద్ధం ఎన్నో రోజులు కొనసాగింది. చివరికి విష్ణువు కొంత అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోయాడు. అతడి దివ్యకాంతి గుహ అంతా పరుచుకుంది. గరుడు బయట కాపలాగా నిలిచాడు. అయితే మురాసురుడు ఆ సమయం గమనించాడు. విష్ణువు నిద్రలో ఉన్నాడు, ఇది నా అవకాశం అని అనుకున్నాడు. ఖడ్గం పట్టుకొని గుహలోకి దూసుకొచ్చాడు. గుహలోకి అడుగుపెట్టిన వెంటనే ఒక దివ్యకాంతి వెలుగులు మెరిపించింది. మురాసురుడు కళ్ళు మూసుకున్నాడు. ఆ కాంతి భరించలేనంత దివ్యంగా ఉంది. ఆ కాంతి రూపం ఓ యువతి రూపం తీసుకుంది. దివ్యమైన ముఖం, నీలం వస్త్రం, చేతిలో కత్తి, కిరీటంలో సూర్యుడు లాంటి కాంతి. ఆమె పేరు ఏకాదశి దేవి. ఆమెను చూసి మురాసురుడు నవ్వుతూ అన్నాడు, నీలా స్త్రీ నన్ను ఆపగలదా? ఆమె ప్రశాంతంగా సమాధానమిచ్చింది, నేను విష్ణువులో నుంచి పుట్టాను. ధర్మానికి విరుద్ధంగా నడిచిన నిన్ను అరికట్టడం నా కర్తవ్యం అని ఏకాదశి దేవి మురాసురునితో అంది. భారీ యుద్ధం జరిగింది. ఏకాదశి దేవి శక్తితో మురాసురుని సైన్యం దహించబడింది.
చివరికి ఆమె ఖడ్గం ఒక్క దెబ్బతో మురాసురుని సంహరించింది. విష్ణువు నిద్రలేచి ఆ దివ్యదేవిని చూశాడు. ఆమె చేతుల మీద ఇంకా మురాసురుని రక్తం ఉంది. కళ్ళల్లో ధర్మజ్యోతి మెరుస్తుంది. విష్ణువు ఆనందంతో ఇలా అన్నాడు, ఓ దేవి, నీవు నా భక్తులను రక్షించావు. నీ పేరు ఈ రోజు నుండి ఏకాదశి. నీ తిథిని పాటించేవారు పాపరహితులవుతారు. నిన్ను ఆరాధించడం నన్ను ఆరాధించినట్టే. ఆ రోజు నుండి ఏకాదశి ఉపవాసం ఆరంభమైంది. ఈ రోజు మనం భోజనం కాకుండా మన ఇంద్రియాలను నియంత్రించి హరినామ స్మరణలో గడపాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దీపదానం చేయండి, తులసి పూజ చేయండి. ఇవన్నీ పుణ్యప్రదం. భక్తులారా, ఏకాదశి కథ మనకు నేర్పే విషయం ఏంటంటే, మనలోని మురాసురుడు అంటే మన అహంకారం, కోపం, దురాశ. దానిని జయించేది ఏకాదశి దేవి, అంటే మన భక్తి, మన నియమం. ఈ రోజు ఉపవాసం చేస్తూ మనస్సును విష్ణు పాదాల వైపు తిప్పితే జీవితం నిండా కాంతి, శాంతి, కరుణ నిండిపోతాయి. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ ఏకాదశి కథ మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేయండి. నేను ఈ కథను మీకు ఎలా వివరించాను అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ ఏకాదశి కథను అందరితో పంచుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ధన్యవాదాలు. ఓం నమో నారాయణాయ. Thank you for watching.